హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. Welcome to Sri Trinetra. మరి మనమైతే ఈ రోజు శ్రీ త్రినేత్ర ఛానల్ ని ఓపెన్ చేశాం కాబట్టి మరి సాక్షాత్తు ఆ శివుడి ఆలయంతోనే మొదలు పెట్టాలి అన్న ఆకాంక్షతో మరి ఈ రోజు అయితే నేను నెల్లూరు జిల్లాలో ఉన్న ఇందుకూరుపేట మండలం నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న మైపాడు బీచ్ దగ్గర ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇది నెల్లూరు నుంచి 21 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. మరి మైపాడు అనగానే అందరికీ ఒక శివాలయంగా కన్నా కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ గా అందరికీ బాగా తెలుసు. ఎందుకు అనంటే ఈ క్షేత్రం బీచ్ ఒడ్డున ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్ లోనే ఎక్కడ చూసుకున్నా కూడా ఒక బీచ్ ఒడ్డున ఒక టెంపుల్ అనేది ఎక్కడా లేదనమాట. ఇది కేవలం మన నెల్లూరు జిల్లాకే కైవసమైనది. మరి హాలిడేస్ వస్తే చాలన్నమాట. శని ఆదివారాలు కావచ్చు, లేదంటే Dasara holidays, Sankranti holidays, summer holidays, ఇలా ఏమున్నా కూడా మైపాడు ప్రదేశం అంతా కూడా వచ్చే పోయే భక్తులు అనడం కన్నా కూడా సందర్శకులతో ఎప్పుడు కూడా చాలా హల్చల్గా, చాలా హడావిడిగా, సందడిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పిల్లలకి ఆటోమేటిక్ గా బీచ్ అనగానే చాలా ఇష్టము, పెద్దవాళ్ళకైతే టెంపుల్ అంటే ఇష్టము. ఈ రెండు కాంబినేషన్ ఒకే దగ్గర ఉండటము, హ్యాపీగా రిలాక్స్ అవ్వటానికి, రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ రూమ్స్, ఇలా అన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల కూడా వచ్చే పోయే కుటుంబీకులకి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా ఇక్కడ మైపాడు అనగానే అందరికి బీచ్ అని మాత్రమే తెలుసు. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఇదంతా అసలు మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూస్తూనే ఉండండి, నేను మీకు తెలియజేస్తాను. మీకు ఎప్పుడైనా అనిపించిందా బీచ్ ఒడ్డున ఏంటి, శివాలయం ఉండడం ఏంటి, ఎక్కడా లేదు కదా అనని? దీనికి కూడా ఒక మంచి స్టోరీ ఉందండో. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోవటంలో ఒక క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. అదే క్యూరియాసిటీతో మరి ఈ టెంపుల్ యొక్క చరిత్ర తెలుసుకున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, నాగరాజులపల్లి వెంకట కృష్ణయ్య గారు, హైమావతి అని చాలా పుణ్య దంపతులు అనమాట. 10 years back Krishnaiah గారికి బాగా అనారోగ్యం వచ్చేసింది. ఎంత వరకు అని అంటే డాక్టర్లు సైతం ఒక 20 రోజులు మాత్రమే బతకగలుగుతారు మహా అయితే, తర్వాత మేము చెప్పలేమండి అని చెప్పని చేతులు ఎత్తేశారు. ఆ దిగులుతో కృష్ణయ్య గారు ఆ నైట్ నిద్రించారనమాట. ఆ నిద్రించిన సమయంలో అనుకోకుండా ఒక ఆకాశవాణి వినిపించింది. సాక్షాత్తు ఎవరో కాదు, ఆ పరమశివుడే. ఆ పరమశివుడే కల్లోకి వచ్చి, కృష్ణయ్య, నువ్వు ఈ మైపాడు బీచ్ ఒడ్డున నువ్వు నా శివలింగాన్ని ఏర్పాటు చెయ్యి, నీ అనారోగ్యం ఆటోమేటిక్ గా అదే తగ్గిపోతుంది, ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను, ఈ కార్యం నీ చేతుల మీద జరిపించు అని చెప్పేసి కృష్ణయ్య గారిని అడిగారట. ఇంకా మరుసటి రోజు లేచిన తర్వాత చూసుకుంటే అసలు ఏం అర్థం కాలేదు ఆయనకి, ఇది నిజమా కల? సరే ఏదైతే అదైంది, సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి నా శివలింగాన్ని నువ్వు అక్కడ ఏర్పాటు చెయ్యి అని చెప్పని చెప్పాడు కదా, నా ఆరోగ్యం గురించి పక్కన పెడితే ముందు ఆ శివయ్య ఆజ్ఞ ఎందుకు చెప్పాడో అని చెప్పేసి ఆ పని చేద్దామని చెప్పేసి 2-3 రోజుల్లోనే ఆ పనులన్నీ చూసేసుకోవటము, అందరితో సంప్రదించటము ఇదంతా చేశారనమాట.
మరి యాక్చువల్ గా అయితే బీచ్ ఒడ్డున అనగానే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్లేస్ కిందకు వస్తది కదా. ఒక బీచ్ ఒడ్డున సెంట్రల్ గవర్నమెంట్ ప్లేస్ లో ఒక ఆలయం కట్టడం అనేది అది చిన్న సాదా సీదా విషయమైన కాదనమాట. కానీ సాక్షాత్తు ఆ పరమశివుడి ఆజ్ఞతోనే ఈ శివాలయం కట్టించాలని చెప్పని పూనుకున్నారు కాబట్టి ఆ పని కూడా 2 రోజుల్లోనే అనుమతి వచ్చింది కృష్ణయ్య గారికి. కృష్ణయ్య గారికి 2 రోజుల్లో అనుమతి రావటము, ఆ తరువాత ఇంత పెద్ద ఆలయం కూడా కేవలం నెల 15 రోజుల్లోనే నిర్మించటం అంతా కూడా ఒక కలలాగా అయిపోయిందనమాట. అప్పటి నుంచి కూడా ఈ ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇంకా అసలు ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఈ శివాలయానికి వచ్చి మీకు పెళ్లి కాకపోయినా, సంతానం లేకపోయినా, విద్య, వైద్యం ఇలా మీకు ఏ కోరికలున్నా కూడా ఒక్కసారి కోరుకొని మనసులో శివయ్య అని తలుచుకుంటే చాలట. ఆ సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి మీ కోరికని అలా నెరవేరుస్తాడట. మీకు అసలు ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట ఇది. ఎందుకంటే ఎంత త్వరగా నెరవేరుతాయి అంటే అంత త్వరగా నెరవేరుతాయి, మీరు ఊహించరు అని చెప్పేసి అని అంటున్నారు ఇక్కడ ప్రజలు. మరి ఈ శివాలయం మీరు అనుకోవచ్చు ఏంటి చిన్నదిగా ఉంటుందేమో అందుకే నెల 15 రోజుల్లోనే నిర్మించారేమో అది ఇదనని. అస్సలు కాదండి. ఇక్కడికి వస్తే అసలు మీకు ఊహ కందదనమాట. మీ స్ట్రెస్ అంతా కూడా మర్చిపోయి హ్యాపీగా పీస్ఫుల్ గా ఉంటదన్నమాట. ఆల్రెడీ మీకు చెప్పాను ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని చెప్పేసి అని అంటారని. ఎందుకంటారో తెలుసా? ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ప్రతి చోటికి వెళ్ళి చూడలేం కాబట్టి అవన్నీ మీరు ఇక్కడే సందర్శించుకోవాలన్న ఉద్దేశంతో అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలను ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన జమ్మూ కాశ్మీర్ లో ఉన్న అమర్నాథ్ హిమలింగం అన్నమాట. మీరు చూసే ఉండుంటారు. అక్కడ మరి శివుడు రూపము మంచు రూపంలో ఉంటుందన్నమాట. 365 రోజులు ఎప్పుడు చూసినా కూడా మంచు రూపంలో అక్కడ మనకి శివుడు దర్శనమిస్తాడు. అది చాలా ఫేమస్ కూడా కదా. మరి ఆ ద్వాదశ జ్యోతిర్లింగాన్ని అక్కడ దాకా వెళ్ళి చూడలేం కాబట్టి మరి కొద్దిగా అటు ఇటుగా తూచా తాచీగా ఉన్న ఆ లింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మీ అందరికీ చూపించటం జరుగుతుందన్నమాట. మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇంకొకటి శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానం. అందరికీ తెలుసు, తిరుపతి వెళ్ళొస్తుంటే మాత్రం కాళహస్తికి వెళ్లకుండా ఎవ్వరూ రారనమాట. మరి సాక్షాత్తు ఆ కాళహస్తీశ్వరుని ప్రతిమను కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఇదైతే గోకర్ణ గణేశుని ఆలయం అన్నమాట. మీ అందరికీ తెలుసు. మరి గోకర్ణలో గణేశుని ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ప్రజెంట్ అయితే దీనిని క్లోజ్ చేశారనమాట. మరి భక్తులు మీరు ఈసారి వచ్చినప్పుడు దర్శించుకోండి. మరి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న సోమనాథ్ సోమేశ్వరుడు అని చెప్పేసి నన్ను అంటారనమాట అక్కడ శివుణ్ణి. మరి ఆలయ ప్రతిమని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది కూడా ఒక ఆలయం.
మనకి ఎన్నో పురాణాలు చెబుతున్నాయి, కాశీకి వెళ్ళలేని వారు శ్రీకాళహస్తికి వెళ్ళినా, శ్రీశైలానికి వెళ్ళినా కాశీకి వెళ్ళినంత పుణ్యం వస్తుంది అని చెప్పి. మరి ఆంధ్రప్రదేశ్ లో శ్రీశైలంలో శ్రీ మల్లికార్జునుడిగా పిలువబడుతూ అందరికీ శ్రీశైల మల్లన్నగా మక్కువగాంచిన శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని మహాకాళేశ్వరుడిగా పిలువబడుతున్న మన శివయ్య స్వామి జ్యోతిర్లింగాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మహారాష్ట్ర ఇండోర్ లో ఉన్న మమమల్లేశ్వరం అని చెప్పనని వినుంటారు కదా. మరి అక్కడ మన శివయ్య ఓంకారేశ్వరుడిగా పిలువబడుతున్నారు. మరి ఆ ఓంకారేశ్వర ఆలయాన్ని కూడా మీరు ఇక్కడికి వస్తే సందర్శించుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఉత్తరాఖండ్ కేదార్నాథ్ బాగా ఎక్కువగా వింటూ ఉంటారు కదా, కేదార్నాథ్ కేదార్నాథ్ అని చెప్పనని ఎక్కువగా బస్సులు అవి కూడా పెడుతూ ఉంటారు. మరి ఆ కేదార్నాథ్ లో కేదారేశ్వరుడిగా పిలువబడుతున్న మన శివయ్య స్వామి ఆలయాన్ని కూడా మీరు ఇక్కడ మైపాడుకు వస్తే సందర్శించుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మహారాష్ట్ర పూణేలో భీమేశ్వరుడిగా పిలువబడుతున్న మరి భీమశంకర ఆలయం అయితే ఇక్కడ ఉందన్నమాట. మరి ఇక్కడ భీమేశ్వరుడు అని చెప్పేసి అంటుంటారు ఈ శివయ్య స్వామిని. ఆ భీమేశ్వరుడి లింగాన్ని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రముఖమైనది, అందరికి బాగా నోటెడ్ అయినది ఉత్తరప్రదేశ్ లో ఉన్న వారణాసి అన్నమాట. మరి వారణాసి క్షేత్రాన్ని సందర్శించిన వాళ్ళంటే ఇప్పుడు ఎవరు ఉండరు. పురాతన కాలంలో అయితే కాశీకి వెళ్ళాలి కాశీకి వెళ్ళాలి అని చెప్పానని కోరికలు కంటూ ఉండే వాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మన టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ కాశీని కూడా సందర్శిస్తూ ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మీరు మైపాడులో ఈ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో 8వది నాసిక్. ఇది కూడా మహారాష్ట్రలో ఉందన్నమాట. ఇక్కడ శివయ్య స్వామి త్రయంబకేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. ఎందుకు అనంటే ఇక్కడ గర్భాలయంలో శివుడు 3 లింగాల రూపంలో ఉంటుందన్నమాట. మరి సాక్షాత్తు ఆ త్రయంబకేశ్వరుని కూడా ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వది జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న దేవగర్లో ఉన్న శ్రీ వైద్యనాథేశ్వర ఆలయం అన్నమాట. మరి ఇక్కడ శివయ్య స్వామి శ్రీ వైద్యనాథేశ్వరుడిగా పిలువబడుతున్నారు. మరి ఇక్కడైతే శ్రీ వైద్యనాథేశ్వరుని కూడా మీరు దర్శించుకోవచ్చు.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో 10వది గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ద్వారకా నగరంలో ఉన్న ఆలయం అన్నమాట. అదే ఇక్కడ శివుడు శ్రీ నాగేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో 11వది రామేశ్వరం. మీ అందరికీ చాలా బాగా తెలుసు. కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా రామేశ్వరం వెళ్ళొస్తూ ఉంటారనమాట. మరి ఇక్కడ రామేశ్వరంలో ఆ శివస్వామి శ్రీ రామేశ్వరుడిగా, రామలింగేశ్వరుడిగా ఇలా రకరకాల పేర్లతో పిలువబడుతూ ఉంటాడు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో చివరిదైన 12వది మహారాష్ట్రలో ఉన్న ఔరంగాబాద్ అన్నమాట. ఇక్కడ శివయ్య శ్రీ కృష్ణేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. ఇది చాలా మందికి తెలీదు, చాలా రేర్ గా వింటుంటారన్నమాట ఈ ఆలయం పేరు. ఇందాక మీకు చూపించాను కదా నేను గోకర్ణ విఘ్నేశ్వర స్వామి అని చెప్పని, మరి ఆ విఘ్నేశ్వరుడితో పాటు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారనమాట. పళని తమిళనాడు రాష్ట్రంలో ఉంది. చాలా అంటే చాలా ప్రసిద్ధిగాంచింది ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. మరి మీరు ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. మరి ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు ఇక్కడ మీకు బాగా గంభీరంగా కనిపిస్తున్న నందీశ్వరుడి విగ్రహం కూడా కనిపిస్తుంది అనమాట. అలాగే నందీశ్వరుడు వెనక చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా శివలింగాలను చూస్తూ ఉంటారు. ఎక్కువగా కుటుంబ సమేతంగా ఎక్కడ కూడా మీకు పరమేశ్వరుడు కనిపించడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి పరమేశ్వరుడు విగ్రహ రూపంలో, అలాగే అమ్మవారు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలాగా కుటుంబ సమేతంగా మీకు ఇక్కడ గంభీరమైన ఒక పెద్ద విగ్రహాల రూపంలో మీకు ఇక్కడ దర్శనమిస్తారు. మరి ఇక్కడ ఈ ఆలయానికి వచ్చే భక్తులు డైరెక్ట్ గా వారి స్వహస్తాలతో శివలింగానికి అభిషేకం చేయడానికి వీలుగా ఇక్కడ లింగాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఎవరికి ఉండదు చెప్పండి, సాక్షాత్తు ఆ పరమశివుడికి స్వహస్తాలతో అభిషేకం చేయాలని.
మరి మనమైతే మెయిన్ ఆలయంలోకి ఎంట్రన్స్ అవ్వబోతున్నాం అనమాట. మరి కృష్ణయ్య గారికి శివుడు కనిపించటం ఏంటి కలలో, ఆ తర్వాత మరి ఈ ఒడ్డున నిర్మించమనటం ఏంది ఆయన ఆలయాన్ని, అదంతా కూడా ఒక కళలాగా ఏర్పడిపోయింది అనమాట. మరి ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది ఈ ఆలయాన్ని నిర్మించి. మరి 20 రోజుల్లో మీరు చనిపోతారు అని చెప్పిన డాక్టర్లు కూడా ఈ రోజుకి కృష్ణయ్య గారిని చూస్తే అరే మీరు ఆ రోజు చనిపోతారని అనుకున్నాను, ఇంకా బతికే ఉన్నారా అని చెప్పనని అడుగుతారట. దానికి ఆ కృష్ణయ్య గారు అంతా శివేచ్ఛ, అంతా శివాజ్ఞ అని చెప్పని నవ్వుతారట. మరి అంతటి మహత్యం అనమాట. ఇప్పటికీ ఆయనకున్న అనారోగ్యం అంతా కూడా ఏమీ లేకుండా చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నారట. మరి చెప్పలేం కదా, మరి ఏ దైవ భక్తులు ఏ మరమ్మత్తు ఉందో, ఏ కాంకర్యం ఉందో అని చెప్పేసి అని అంటుంటారు కదా. మరి ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు నిజంగానే మన హిస్టరీకి ఇంత వాల్యుబుల్ ఉందా, ఇన్ని మోరల్ వాల్యూస్ ఉన్నాయా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. కొత్త కొత్త ఆలయాలను నిర్మించటం కాదు, మన పురాతన ఆలయాలని బాగు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే గనక ఆలయ చరిత్రలని, ఆలయ పుణ్యాన్ని మనం అనుకుంటూ ఉంటాం కదా, ఇవంతా మనకి భారతదేశ సంపద అని, ఆ సంపదని కాపాడిన వాళ్ళం అవుతాము. మరి మీరు ఇప్పుడైతే గర్భగుడిలో ఉన్న ఆ శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగేశ్వరిని మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. మరి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలతో కొలువై ఉన్న శివయ్య ఇక్కడ మల్లికార్జునుడిగా, అమ్మవారు శ్రీ భ్రమరాంబికా దేవిగా పిలువబడుతున్నారు. చూసారు కదండి, మరి ఈ రోజు శ్రీ త్రినేత్ర ఛానల్ ద్వారా మీకు ఒక మంచి దేవాలయాన్ని చూపించానని చెప్పని అనుకుంటున్నాను. మరి ఇలాంటి దేవాలయాలు, పురాతన ఆలయాలు మన చుట్టూ సమాజంలో ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవాలన్నా, ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్లన్నీ కూడా మీరు చూడాలి తెలుసుకోవాలి అని అన్నా కూడా ఇక నుంచి మీరు శ్రీ త్రినేత్ర ఛానల్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త విషయాల కోసం చూస్తూనే ఉండండి శ్రీ త్రినేత్ర ఛానల్. నేను మీ సుకన్య.